వీళ్ళకా బైబిల్ సరిగ్గా రాదు, బైబిల్ సరిగ్గా చదవరు, బైబిల్ సరిగ్గా అర్థం కాదు, కానీ బైబిల్ మీద దండెత్తడానికి సిద్ధపడుతున్నారు. బైబిల్ తప్పని నిరూపించడానికి ఓ ఆవేశపడిపోతున్నారు. ఏంటి నీకున్న జ్ఞానం? ఏంటి నీకున్న అనుభవం? ఏమండి, ఎలాంటి వాళ్ళు దాడి చేయడానికి సిద్ధపడుతున్నారో తెలుసా అండి? కనీసం మినిమం నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా, టెన్త్ క్లాస్ కూడా పాస్ అయినోడు, పాస్ కాలేని వాడు, ఫెయిల్ అయిపోయిన ఒక ఫెయిల్డ్ క్యాండిడేట్. ఏమండి, ఇలాంటి వారు బైబిల్ చదివితే, ఒరే నీకు చదువే సరిగ్గా అబ్బలేదురా, బైబిల్ చదివితే నీకు ఎలాగ అర్థం అవుతుందిరా? అందుకు నీలాంటి వాడి కోసం బైబిల్లో ఒక మాట రాయించాడు. ఏం రాయించాడు చూడాలి. రెండో పేతురు పత్రిక మూడవ అధ్యాయం పదహారో వచనం చూడండి. రెండో పేతురు పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం ఏమంటున్నాడు?
వీటిని గూర్చి పత్రికలన్నింటిలోనూ బోధించున్నాడు.
వీటిని గూర్చి తన పత్రికలన్నిటిలో పౌలు గారు బోధిస్తున్నారే, అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి.
అయితే వాటిలో కష్టమైనవి.
రే, బైబిల్లో ఉన్నవన్నీ సామాన్యమైన మాటలు అనుకుంటున్నావా? కష్టమైనవి.
వీటిని విద్యా విహీనులు,
వీటిని చెబుతున్నాడు చూడండి, విద్యా విహీనులు, చదువు రాని సన్నాసులు,
స్థిరులైన వారును
అస్థిరులైన వారు, స్థిరం లేనివాడు, జంపింగ్ క్యారెక్టర్. ఇప్పుడు అంటాడు, తర్వాత కూడా అంటాడు స్థిరత్వం లేనివాడు. బైబిల్ ఎంత చక్కగా చెబుతుందండి. అస్థిరులైన వారు తక్కిన లేఖనములను అపార్థము చేసినట్లు తమ స్వకీయ నాశనమునకు అపార్థము చేయుదురు.
తక్కిన లేఖనములను అపార్థము చేసి తమ స్వకీయ నాశనమునకు అపార్థము చేయి.
దేవుని మాటలు, పవిత్రమైన దేవుని మాటలను అపార్థం ఎందుకురా చేస్తున్నావు? నీకు అర్థం కాకపోతే అడగరా, అనుభవజ్ఞులైన వారి దగ్గరికి వెళ్ళి తెలుసుకోరా. తెలుసుకోకుండా ఏది పడితే అది చెత్త మాటలు మాట్లాడతావేంటిరా? ఏమండి, ఇప్పుడు ఇలాంటి గుంట నక్క ఒక కుక్క, ఏమండి, ఎందుకంటే ఇతర మతాల జోలికి వెళ్ళి ఎవరైనా మాట్లాడితే వాడు క్రైస్తవుడైనా, వాడు హైందవుడైనా వాడు దొంగ. సహోదరుల మధ్య ప్రేమను, సహోదరుల మధ్య చిచ్చు పెట్టేవాడు వాడు. ఇలాంటి వారి విషయమే సంఘాలుగా మీరందరూ జాగ్రత్తగా ఉండాలి. అది క్రైస్తవులైనా సరే, హైందవ సోదరులైనా సరే జాగ్రత్త పడాలి ఇలాంటి వాళ్ళ గురించి. అనవసరంగా ప్రేమ కలిగిన మన మధ్య చిచ్చు పెడుతున్నారు, నరుక్కునేటట్టు చేస్తున్నారు. మనం నమ్మిన దేవుళ్ళలో లేని భావాలను ప్రజలలో కలిగించి ప్రజల మధ్య రక్తపాతాన్ని సృష్టిస్తున్నారు ఈరోజు. జాగ్రత్త. ఏమండి, ఒక కుక్క మరుగుతుందండి. ఏమని? రెండు పుస్తకాలు రాసింది. ఏమని? మత ప్రచారకులు దాచిపెడుతున్న బైబిలులోని దేవుని నిజస్వరూప స్వభావాలు. నువ్వెవడవరా నువ్వు? ఎవడు నువ్వు? నువ్వు క్రైస్తవుడు కావు. నువ్వు క్రైస్తవుడు కాక ఈ ధర్మాన్ని విడిచిపెట్టి మరో ధర్మం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ధర్మంలోని మంచిని నేర్చుకొని చెప్పు చేతనైతే. కానీ ఈ ధర్మాన్ని విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత ఆ ధర్మాన్ని గురించి తప్పుగా మాట్లాడే హక్కు నీకు లేదు.
ఏమండి, రాజ్యాంగం మనకి ఇచ్చిందా? ఈరోజు లౌకిక రాజ్యం అండి. భారతదేశంలో లౌకిక రాజ్యాన్ని కలిగిన వాళ్ళమండి. ఎవరి మతాన్ని గురించి ఎవరైనా తప్పుగా ప్రచారం చేయొచ్చా? చేయకూడదు. ఈరోజు రాజ్యాంగంలో మనకు హక్కు లేదు. ఒకరు చెప్పుకోవాలనుకుంటావా? ఎల్లు రాజ్యాంగాన్ని మార్చేయి, ఎల్లు రాజ్యాంగంలో ఆర్టికల్స్ మార్చేయి, అప్పుడు మాట్లాడుకోవచ్చు. ఇష్టం వచ్చింది ఇష్టం వచ్చింది మాట్లాడు, మేము అనం. కానీ అదే పనిగా క్రూరమైన దుష్ట స్వభావాలతో పనికి రాని మాటలు, నువ్వుకి అర్థం కాక, నువ్వుకు చదువు లేక, ఏమండి చదువు సంధ్య లేవు వీళ్ళకి, టెన్త్ క్లాస్ ఫెయిల్డ్, కనీస జ్ఞానం లేదు, అనుభవం లేదు, వాటిని గురించి తెలియక బైబుల్ అనే మహాజ్ఞాన గ్రంథం జోలికి వస్తావేంట్రా చదువు లేని సన్నాసి. ఏమండి ఆ సన్నాసి వచ్చి ఏం మాట్లాడుతున్నాడు చూడండి. ఇప్పుడు మీకు చూపించాలి కదా, మరి అది అబద్ధమో నిజమో మీరు తెలుసుకోవాలి కదా. ఏమండి చూడండి,
నెంబర్స్ కూడా ఇచ్చాను, వీటికి వన్ బై వన్ చదువుతాను. ఒకటి, అదంతే దేవరహస్యం. ఏదంటే ఏది దేవరహస్యం చూడండి, ఇప్పుడు కింద ఉంది. మొత్తం విశ్వాన్ని ఆరు రోజుల్లో పూర్తి చేసిన యెహోవాకి రెండు రాతి పలకల మీద పది ఆజ్ఞలు రాయడానికి నలభై రోజులు పట్టింది. మోషేకి పది ఆజ్ఞలు ఇచ్చాడు కదా రెండు రెండు రాతి పలకల మీద. ఈ రెండు రాతి పలకల మీద పది ఆజ్ఞలు రాయడానికి యెహోవాకి నలభై రోజులు పట్టింది. మోషే కొండ మీదకి వెళ్ళి నలభై రోజులు కూర్చుని పది ఆజ్ఞలు రాయించుకొచ్చాడు. మొత్తం విశ్వాన్ని ఆరు రోజులు సృష్టించాడంట. రెండు రాతి పలకల మీద పది ఆజ్ఞలు చెక్కడానికి నలభై రోజులు పట్టిందంట. అంటే ఏంటి అర్థం?
అర్థమవుతుంది మీకు?
యెహోవా కల్పిత పాత్ర. ఈ మోషే
ఏమండి యెహోవా కల్పిత పాత్ర. ఏమండి మళ్ళీ విందాం, మళ్ళీ విందాం, ఆడు ఏం మాట్లాడుతున్నాడు విందామండి. అందులో న్యాయాన్యాయాలు ఏంటో చూడాలిగా.
కదా రెండు రెండు రాతి పలకల మీద, ఈ రెండు రాతి పలకల మీద పది ఆజ్ఞలు రాయడానికి యెహోవాకి నలభై రోజులు పట్టింది. మోషే కొండ మీదకి వెళ్ళి నలభై రోజులు కూర్చుని పది ఆజ్ఞలు రాయించుకొచ్చాడు. మొత్తం విశ్వాన్ని ఆరు రోజులు సృష్టించాడంట. రెండు రాతి పలకల మీద పది ఆజ్ఞలు చెక్కడానికి నలభై రోజులు పట్టిందంట. అంటే ఏంటి అర్థం? యెహోవా కల్పిత పాత్ర. ఈ మోషే వెళ్ళి రెండు రాతి పలకలు తీసుకుని చెక్కుంటా కూర్చున్నాడు. నలభై రోజులు కొండ మీద కూర్చున్నాడు. మీరు ఎవరైనా కొండ ఎక్కితే చచ్చిపోతారని చెప్పి కింద భయపెట్టి వచ్చాడు వీళ్ళని. నలభై రోజులు రాసుకుని రాసుకుని చెక్కుని చెక్కుని కిందకు వచ్చాడు.
ఏమండి ఇప్పుడు వీడు ఎవరిని కూర్చో మాట్లాడుతున్నాడు? లైట్స్ ఆన్ చేయండి. ఎవరిని గురించి మాట్లాడుతున్నాడు? నేను నమ్మిన యెహోవా గూర్చి మాట్లాడుతున్నాడు, నేను నమ్మిన బైబిల్ను గూర్చి మాట్లాడుతున్నాడు. ఏం చేయాలి? నేను వాడిలాంటి దుర్మార్గుడిని అయితే ఎందాక చూసారు రెండు వేలు తలకాయలు నరికేసాను అన్నాడు. అలాంటి వాడు కాదు కదా, లేదంటే ఎప్పుడు పుచ్చకాయలకి తలెగిసిపోయేది ఇది ఇలా మాట్లాడినందుకు. కానీ ఆమె క్రిస్టియన్, నేను క్రైస్తవుణ్ణి, నా దేవుడు ప్రేమను నేర్పించాడు. కానీ తప్పుగా ఎవడైనా మాట్లాడితే అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుడు నోరు మొయంచో అన్నాడా బైబిల్లో? అన్నాడా లేదా? ఏమండి అనలేదా? మీ చదవలేదు ఎప్పుడు? అన్నాడు.
మరి ఇలాంటి తప్పుడు వాడు, ఎందుకంటే వాడు ఏమండి, వాడు క్రైస్తవుడైతే మనం మాట్లాడితే మనం బుద్ధి చెప్పుకుంటాం క్రైస్తవుడికి. వాడి మొక్కలోనే కనబడుతుంది వాడు క్రైస్తవుడు కాడు అని నిజం. ఏమండి వాడు ఏం మాట్లాడుతున్నాడు? ఆరు రోజులు సృష్టిని కలుగజేశాడు కదా దేవుడు. ఆరు రోజులు సృష్టిని కలుగజేసిన ఆయనకి కేవలం రెండు రాతి పలకలు తయారు చేయడానికట నలభై రోజులు ఎందుకు పట్టింది? ఉత్తిదే దేవుడు లేడు, ఏమి లేడు అక్కడ. మోషే వెళ్ళి రాతి పలకలు చెక్కుకున్నాడట. ఈడు చూశాడా? ఏమండి ఈడి తాత ఏమన్నా అక్కడ ఉన్నాడా? ఒరే తెలియలేనప్పుడు నువ్వు ఎందుకురా బైబిల్ గురించి మాట్లాడుతున్నావు? ఒరే కుక్క. ఏమనాలి? నేనేమన్నాను ఇప్పుడు? నాకు వినపడలేదు గట్టిగా. అది కుక్క. నేనన్నా కాదు, పబ్లిక్ పబ్లిక్ మీటింగ్ లో మాట్లాడుతున్నాను. ఇదే బైబిల్ జోలికొచ్చి అనవసరంగా మనుషుల మధ్య దైవత్వాన్ని తీసివేసి భయంకరమైన దారుణమైన క్రూరత్వానికి, మతతత్వానికి చిచ్చుపడుతున్నారు ఈ రాక్షసులు. జాగ్రత్త, ఇలాంటి వారిని గురించి జాగ్రత్త. వీడు సింగిల్ లైన్ కౌంటర్లు. ఏమిటి, వీడు ఒక పుస్తకం రాశాడండి. వీడు వీడు టెన్త్ క్లాస్ ఫెయిల్డ్ అని నాకు ఎందాక తెలిసిందండి, ఎవరో చెప్పారు. పదో క్లాసు కూడా పాస్ అవ్వని వాడు, ఒరే బైబిల్ మహాజ్ఞాన గ్రంథం రా, బైబిల్లో చెప్పాడు రా, నీలాంటి వాడు అపార్థం చేసుకుంటాడు బైబిల్ అని. నలభై రోజులు ఎందుకు పట్టింది? ఈయన చెక్కుకుంటున్నాడు, ఏడు పది ఆజ్ఞలు రాయడానికి నలభై రోజులు ఎందుకు? ఒరే కొండ మీద జరిగింది ఏంటో తర్వాత బైబిల్ ఎప్పుడు నేను చదివా? నీకు తెలియదురా, నేను చెబుతాను, అందుకే అన్నాను రారా కూర్చో, బైబిల్ నేను నేర్పిస్తాను, క్రైస్తవుడుగా నేర్పిస్తాను రా. రావడానికి దమ్ము లేదు. రారా అంటే నాకు ఐదు పాయింట్లు కావాలి, పది పాయింట్లు కావాలి, కాదు ఒక్క దెబ్బతో చంపేస్తానంటాను నేను వాక్యంతో, ఒకే ఒక్క దెబ్బ నాకౌట్. ఒక్క ప్రశ్న రారా తేల్చేసుకుందాం అంటే ఒక్క ప్రశ్నతో ఎదుర్కొనే సత్తా నాకు లేదండి. నా దగ్గర ఉంది ఒకటే పంచ్, నేను వాక్యంతో ఒకే ఒక్క పంచ్ కొట్టానంటే నాకౌట్ అయిపోతా. నువ్వు రాగలవా? నువ్వు రాగలవా? రాలేడు. ఒక్క దెబ్బతో నన్ను పడగొట్టేరా, నేను బైబిల్ వదిలేస్తానన్నాడు కదా. ఏం తెలీదు ఇది పబ్లిక్ గా చెప్పింది. బైబిల్లో వీడు రాసిన పుస్తకాలు బైబిల్ నుంచి రాశాడు కాబట్టి ఈ పుస్తకాల్లో నువ్వు అనుకో ఒక్క పాయింట్ లో నువ్వు నన్ను వాడగొట్టరా, బైబిల్ని ముట్టనరా అనేసాను నేను. మరి నేనెంత ధైర్యంతో ఒక్క దెబ్బతో నిన్ను కూర్చోబెట్టేస్తాను నేను అన్నానంటే నా బైబిల్ మీద ఏంటనుకున్నావు? దమ్ముంది నాకు బైబిల్ మీద, దమ్ము, నిన్ను పడగొట్టేస్తాను. రారా పొన్ను ఒక దెబ్బ కొట్టండి, నేను ఒక్కొక్క దెబ్బ చాలదండి అంటే నువ్వు బక్కోడు అనమాట. నీకు ఎన్ని కావాలరా? ఐదు గుద్దులు, పది గుద్దులు, వంద గుద్దులు. అస్థిరుడు, చేతకాని వాడు మాట్లాడే మాట. భుజ బలం లేదురా నీకు, బుద్ధి బలం లేదురా నీకు. నేను ఎలాంటి తెలుసా? చదరంగంలో రాజుకు టార్గెట్ పెట్టేవాడిని నేను. ఆడి లేపేస్తే ఆట క్లోజ్. సైన్యాన్ని అంతటిని, గొర్రెల్ని, ఏమంటే గుర్రాల్ని, ఏనుగుల్ని అలా చంపుకుంటూ వచ్చేవాడు కాడ్రా జయశాలి కుమారుడుగా ప్రసన్న బాబు.
లేపేస్తాడు వాక్యంతో ఎవరినైనా సరే. ఇటు భయపడిపోతారు అనుకుంటున్నావా? చేతకాని ఆడంగి మాటలు ఎవరు కూర్చో మాట్లాడడం కాదు, నువ్వు మాట్లాడడం చేతకాక ఎవరితోనో పిల్లితోనో నక్కతోనో పక్కన కూర్చోబెట్టి మాట్లాడిస్తున్న చవట. దమ్ముంటే బైబిల్తో డైరెక్ట్ గా ఢీకోరా నన్ను. ఒక్క దెబ్బ, వన్ పంచ్. నువ్వు రాసిన దాంట్లో ఒక్కదాని మీద నీకు పట్టు లేదన్నమాట. ఆ సంతకం పెట్టరా అన్నానండి, భయం పెట్టడట. ఏ రాయడానికి పెద్ద కలం తీసుకొని రచయితలా బయలుదేరావు, పదో క్లాస్ ఫెయిల్, విద్యా విహీనుడా, బైబిల్ అర్థం కాని దద్దమ్మా. దేనికిరా సంతకం పెట్టడానికి? నువ్వు సంతకం పెట్టినంత మాత్రం ఓడిపోయినట్టు కాదు కదా. ఏంటి సంతకం పెట్టినంత మాత్రం ఓడిపోయినట్టునా? నీలో నిజంగా దమ్ముంటే, నువ్వు నిజంగా మగాడు అనిపించుకోవాలనుకుంటే, నేను బైబిల్ తప్పని నిరూపించడానికి పోటీకి సిద్ధమని ఉత్తరం రాయరా. అంతవరకు నీకు నో మోర్ కౌంటర్స్. తెలుసుకోవాలి నువ్వు. చేతకాని చెవటలతో తలబడినా ఎందుకండి ఈ పిచ్చిక మీద బ్రహ్మాస్త్రం లాగా? ఇప్పుడు వీడు మాట్లాడిన మాట ఎంత ఫూలిష్ నేను నిరూపించేస్తాను, మీరేం కంగారు పడకండి. వాడిని అందుకే వాడు వేసిన కౌంటర్కి ఎలాగ ఎన్కౌంటర్ చేయాలో నాకు తెలుసు. ఎందుకంటే నీకు తెలియని ఏరియాలు బైబిల్ నాకు తెలుసురా. నువ్వెంతకాలం చదివారా రే? నువ్వెంతకాలం చదివావు బైబిల్ని? నా తండ్రి పాతికేళ్లుగా చదివి నేర్పించాడు రా బైబిల్. జయశాలి పీడి సుందరరావు పాతికేళ్ళు. డైరెక్ట్ గా నన్ను ఎదుర్కోవడం చేతకాక ప్రసన్న బాబు చెడ్డోడు అని చెప్తావు. ఛే, చేతకానుడు నీకు తెలిసేది అదే కదరా. బైబిల్తో డైరెక్ట్ గా ఒక్క దెబ్బతో ఢీ కొట్టడం చేతకాని నీకు నోరుంది కదరా మాట్లాడే. అరే నాలుగు గోడల మధ్య మాట్లాడతావు, కుక్క ఫోన్ ముందు పెట్టుకోని చేతకాని చెవట. నేను అలా కాదురా, గర్జించే సింహం ప్రజల మధ్య చూపించ. ఎంతమంది ప్రజలు ఉన్నారు చూపించు. ప్రజల మధ్య మాట్లాడుతున్నాను రా నేను, నీ చెవటని కాదు. ప్రజల మధ్య వైషమ్యాన్ని రెచ్చగొట్టడానికి దారుణాలు చేస్తున్నావురా, మానుకో. లేదా ఎదిరించేద్దామంటే ఒకే ఫైట్, విన్ ఆర్ లూజ్, గెలుపా ఓటమి ఒకే దెబ్బ. మరో చెప్తున్నాను, ఒక్క గుద్దుతో బైబిల్ గుద్దుతో చంపేస్తాను నేను. బైబిల్ ఒకే ఒక స్ట్రోక్, ఒకే ఒక పంచ్. అది బైబిల్ మీద నాకున్న పట్టురా. సోదే మాటలు మాట్లాడడం కాదు, నీకు మాట్లాడడం అది తప్ప ఇంకేం తెలుసు? ఆ గొప్పగా ఉన్నాడు కాబట్టి వీడిని ఎలాగనాలి? లోకంలో ఎవరో ఏదో కొవ్వు అని బొవ్వు అని కుక్కలు అరుస్తుంటే ఆ కుక్కల అరుపు నువ్వు కూడా అరుస్తావు మళ్ళీ స్టేజ్లో కూర్చొని. అదే నీకు చేతనవును కదా. ఛే, అది మగతనం కాదురా, అది వీరుడి లక్షణం కాదురా. ధైర్యంగా ఉంటే నేను అడిగే దాన్ని తప్పని నిరూపించుకో. దమ్ముంటే ప్రజల మధ్య ముందు సంతకం పెట్టు, నేను పోటీకి రెడీ. బైబిల్ తప్పని ఇదిగో రాసిన పుస్తకాలను బైబిల్ను బట్టి నేను నిజమని నిరూపించుకుంటాను, లేదా నువ్వు నమ్మిన దేవుడు తప్పని నిరూపిస్తాను. పెట్టరా సంతకం, పంపించరా ఆఫీస్కి నీ లెటర్ హెడ్ మీద. అది చేసిన తరువాత నువ్వు మగోడు అని నిరూపించుకో. అంతవరకు నువ్వు ఆడంగివిరా, నువ్వు ఆడంగివి, నువ్వు తెలుసుకో.
ఏం తెలుసండి బైబిల్? ఏం తెలుసు బైబిల్? తప్పుగా మాట్లాడుతున్నావు బైబిల్ని. చెప్పమంటావు ఇప్పుడు నలభై రోజులు ఏం చేశాడు నీ? ఒరే నలభై రోజులు పదాజ్ఞలు ఇచ్చాడు అనుకున్నావు. ఒరే చవట, నేను చెప్తాను రా, నేను చెప్తాను, చూస్తావా? చూడు బైబిల్లో చూడు, నీ దగ్గర బైబిల్ ఉందా చూడు. ఈ పాటికి కుళ్ళి కృంగి కుషించిపోతుంటాడు లైవ్లో చూసి. ఆ చదవరా, చూడు చూడు బైబిల్ ఇప్పుడు చూడాలి. లేవీయకాండం ఇరవై ఏడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం, ముప్పై నాలుగు చివరి మాట్లాడు, చివరి మాటలు చూడండి.
ఇవి యెహోవా
ఆ ఇవి యెహోవా సీనాయి కొండ మీద ఇశ్రాయేలీల కొరకు మోషేకి ఇచ్చిన ఆజ్ఞలు ఏడు తెలుసా?
సీనాయి కొండ మీద ఇశ్రాయేలీయుల మోషేకు ఇచ్చిన ఆజ్ఞలు.
లేవికాండం అంతా చదవరు రే చవట, ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి తెలుసా అందులో? ఇరవై ఏడు అధ్యాయాలలో ఏంటేంటి చెయ్యాలో, ఒక్కొక్కరు ఏ పొరపాటు చేస్తే దానికి ప్రక్షాళన ఏంటో, దానికి మంచి చెడ్డలేంటో, సమాజంలో ఒక మనిషి ఎలా మసలాలో, ఎలా బ్రతకాలో, ఒరే ఇరవై ఇరవై ఏడు అధ్యాయాల్లోని మ్యాటర్ చెప్పాడు రా అక్కడ. మనిషే కదా మోషే, అన్నీ నోట్ చేసుకోవాలా? లేదా నీలో మెమరీ కార్డు తెచ్చుకున్నాను అనుకున్నావు? అప్పుడు మెమరీ కార్డు లేవు కదా. అప్పుడు నీలో రికార్డింగ్ డెక్కలేవు లేవు కదా, రికార్డ్ చేసుకోవడం క్యాసెట్లు డివిడీలు లేవు కదా. ఒక మనిషిరా దేవాది దేవుడు నలభై విషయాలు నలభై రోజులు ఎన్నో విషయాలను చెప్పాడు. మరలా చదువు మాట, కేవలం పదాజ్ఞలు ఏంటి? ఆ పదాజ్ఞలు అంటే అలా పలకల మీద ఉన్న పదాజ్ఞలు అనుకున్నాడు. ఇచ్చే ఆ చవట ఇడి కదా, అదే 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 అర్థమైంది ఇడికి. ఏంటి? నరహత్య చేయకూడదు, ఏమంటే నిన్ను వల్ల నీ పొరుగు అని ప్రేమించాలి. ఈ పదాజ్ఞలు రావడానికి నలభై రోజులు ఎందుకు? ఆ రోజులో సృష్టి కంప్లీట్ చేసేసిన వాడు రెండు రాతి పలకలు చేయడానికి నలభై రోజులా? అంటే వీడు ఎలా దారి మళ్ళిస్తున్నాడు చూసారా? ఈడికా చదువు సన్నాసి, చదువు లేని సన్నాసీడు. ఇలాంటి గొర్రెలైన వాళ్ళందరికీ కూడా ఈ మాటలు వినిపించడానికి ఎలా వక్రీకరిస్తున్నాడు చూసారు. ఒరే నువ్వు నీ నీ తెలివితేటలు, నీ దిక్కుమాలి తెలివితేటలు ఇంకెవరి దగ్గర నువ్వు ప్రయోగించుకోరా? మా దగ్గర కాదా, బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ దగ్గర కాదా, నీ నీ కుప్పి గెంతులో. అందుకే కూర్చోబెడతాను రింగులో. ఒక్క దెబ్బ ఒక్క విషయంలో ఓడించేస్తాను నేను, డౌట్ లేదు ఇందులో, ఓడించేస్తాను, వస్తాను అని నువ్వు అనుకుంటే. కానీ ముందు సంతకం పెట్టాలి. నీకు సంతకం పెట్టడానికే చెమటలు పట్టి తడిచిపోతున్నాయి పైన కింద అంతానా? చదువు సరిగ్గా లేదు, ఏ భాష అర్థం కాదు, తత్త తత్త పప్ప పప్ప అంటావు నువ్వు, నోరు తడబడిపోతుంటది. ఏంట్రా తెలుసు నీకు? ఆమె పబ్లిక్ స్పీకర్, ప్రజల మధ్య వాగ్దాటి కలిగినోడ్రా నేను, ప్రజల మధ్య బైబిల్ పక్షాన న్యాయవాదిని రా నేను, వాదిస్తాను నా క్రీస్తు కోసం, నా బైబిల్ కోసం వాదిస్తాను నేను.
నేను బైబిల్ పక్షాన నేను కోసం బైబిల్ కోసం నేను
ఇంకో మాట చూస్తారా? ఇంకో మాట చూడండి, నిర్గమకాండం ఇరవై ఐదో అధ్యాయం నలభై వచనం. నిర్గమకాండం ఇరవై ఐదో అధ్యాయం నలభై వచనం.
కొండ మీద ఏం చూపించాడు? కొండ మీద నీకు కనపరిచినాడు. అరే సెవెంటీ ఎంఎం బొమ్మ వేశాడు రా, చాలా చూపించాడు రా దేవుడు మోషేకి. చెక్కుకున్నాడు నువ్వంటావు అమరశిల్ప జక్కన్లాగా, నీకు అదే తెలుసు. మరి అక్కడికి వెళ్ళి సుత్తి శానం ఉలి పట్టుకుని వెళ్ళి చెక్కుకు రాలేదురా దరిద్రుడా. దేవుడు కొండ మీద, ఆ సీనాయి కొండ మీద ఏం చేశాడు? నీకు కనుపరిచిన వాటి రూపము చొప్పున వాటిని చేయుటకు జాగ్రత్త పడు. కొండ మీద చాలా చెప్పాడు రా ఆయన. చెప్పడమే కాదురా, చాలా చూపించాడు రా ఆయన. ఏమండి, నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయం పన్నెండో వచనం చూడండి రా. నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయం పన్నెండో వచనం. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు కొండ ఎక్కి నా యొద్దకు వచ్చి అచ్చటుండు, నీవు వారికి ఏ ఏ విషయాలు బోధించాలో నేను వ్రాసిన ఆజ్ఞలు. ధర్మశాస్త్రం వేరేగా ఉందా రే ఫూల్? పదాజ్ఞలే కాదురా, ధర్మశాస్త్రం, ద్వితీయోపదేశ కాండం, లేవియ కాండం, ఎన్నో మనుష్యులకు చెప్పవలసిన నీతి సూత్రాలను దేవుడు నేర్పించాడు రా కొండ మీద మోషేకి. వీడేదో పెద్ద చూసి వచ్చినట్టు చెప్తున్నాడు. పట్టుమని వీడికి యాభై ఏళ్ళు లేవు వీడికి. అని నీకేం పనిరా బైబిల్ నీకు అర్థం కాకపోతే రారా, పండితులుగా మేము ఉన్నాం బైబిల్ తరపున నేర్పించడానికి. ఏదో పెద్ద తెలిసినట్లుగా వీరంగం ఎత్తవాడు వీధిలోకి వచ్చి పిచ్చి సన్నాసులండి. వీళ్ళ విషయం జాగ్రత్తగా ఉండండి సుమా. వీళ్ళ అరిచే కుక్క కరవదన్నట్టుగా ఏమండి, వీళ్ళు అరవటం వరకే, నిరూపించడానికి వచ్చేసరికి తోక లోనక పెట్టి పరారైపోయే జాతిది. పరారైపోతారు ఈ విధవలందరూ కూడా, దుర్మార్గులు. ఏమండి, నా యెహోవా కోసం ఎందుకంటే మాట్లాడుతున్నా? దేవుడే లేడు. నీ దేవుడు లేడంటే నీకు బాధ కలుగుతుందా కలగదా? నేను అనలేదే, నేను అనలేదు. నీ దేవుడి కోసం నేను మాట్లాడలేదు. ఎవరైనా మాట్లాడు నువ్వు అంటావా? ఎల్రా వాడి దగ్గరికి వెళ్ళాడు, జుట్టు పట్టుకుని నీట్గా ఒప్పించండి. నన్ను అంటావేంటి నువ్వు? నేను ఎప్పుడు నీ మత గ్రంథాలను కానీ, నీ దేవుళ్ళు కానీ, నేను కానీ, Bible Open University International కానీ, ఎందరో నమ్మకమైన క్రైస్తవులు కానీ ఎవ్వరు ఎప్పుడు ఇతరుల గురించి మాట్లాడరు. నీలాంటి సన్నాసులు తప్ప, నీలాంటి బుద్ధిహీనులు తప్ప, అర్థం కాని చెవటలు తప్ప. బైబిల్లో దేవుడు ఎంత చక్కగా కొండ మీదకు పిలిచాడు, ఎన్నో చూపించాడు. మరలా చదవ, రే మరలా చదవరా, రెండోసారి చదవ, రాకపోతే గుణించుకొని చదవరా. నీకు చదవడం రాకపోతే చదివించుకోరా దరిద్రుడా. నీకు చదువు రాకపోతే చదివించుకో. మరలా చదవండి ఆ మాట.
రూపము చొప్పున
కొండ మీద నీకు కనుపరచబడిన వాటి రూపము చొప్పున వాటిని చేయుటకు జాగ్రత్త పడును.
వాటిని చేయుటకు జాగ్రత్త పడు.
ఇంకా నేను వ్రాసిన ఆజ్ఞలను, ధర్మశాస్త్రము, ఆజ్ఞలు వేరు ధర్మశాస్త్రం వేరురా, రాతి పలకలు వేరురా, టూకీగా ఇచ్చాడు అవి.
నేను వ్రాసిన ఆజ్ఞలను ధర్మశాస్త్రమును
కానీ ఒక్కొక్క దాని కింద వివరణ ఉంది. ఒక కుష్ఠరోగి అయితే ఏం చేయాలి, ఒక జబ్బు పడినవాడైతే ఏం చేయాలి, ఒక ప్రమాదంలో ఉన్నవాడైతే ఏం చేయాలి, వీటన్నిటిని వివరించడానికి దేవుడికి నలభై రోజులు పట్టిందిరా కొండ మీద. ఏమీ తెలియక దేవుని గూర్చి ఎందుకురా తప్పుడు మాటలు మాట్లాడి అనవసరంగా నీ వెనకాతలు కొంతమంది గ్యాంగ్ని వేసుకు తిరుగుతున్నావు. హైందవ సోదరులారా, నేను ప్రేమతో చెబుతున్నారా, ఈ దౌర్భాగ్యుడిని మీ దగ్గర నుంచి తగలేయండి, రానివ్వకండి వీడిని. వీడి ప్రమాదకర శక్తి అవసరమైతే రేపు పొద్దున మిమ్మల్ని కూడా అమ్మేస్తాడు వీడు. చేతనైతే ఇప్పుడు క్రైస్తవ్యం నుంచి ఇటు వచ్చి మాట్లాడుతున్నాడు, రేపు పొద్దున ఇటు నుంచి అటు వెళ్ళిపోయి మీకోసం మాట్లాడతాడు. జాగ్రత్త. వీడు చాలా గోతి కాడ నక్క, గోపిగాడు అంటారు, గోడ మీద పిల్లి, ఎటు అవకాశం వస్తాడు దూకెత్తాడు. కాబట్టి జాగ్రత్త పడండి. ఇలాంటి వారు దుర్మార్గులైన వారు సమాజంలో ఎందరో ఉన్నారా. క్రీస్తును అవమానపరుస్తున్నారు, క్రీస్తుపై బురద జల్లుతున్నారు, నిందలు వేస్తున్నారు. ఎందుకయ్యా క్రీస్తు మీద అక్కసు, ఆ కోపం ఎందుకు? క్రీస్తు మీద కోపం ఎందుకు నీకు? ఏం చేశాడని ఆయన? మంచిని చేశాడయ్యా, నీకు ప్రేమను చూపించాడయ్యా. ఆయన నేర్పించిన బాటను ఎందరో ఆదర్శంగా తీసుకొని ఈరోజు సమాజంలో గొప్పవాళ్లుగా మారిపోయారు. యేసు మాటల్లోని పవిత్రత అర్థం చేసుకోలేని వాళ్ళు ఈరోజు ఎంతో మంది ఆయన చేసిన త్యాగాన్ని వక్రీకరించి ఆయన పలికిన ప్రేమ మాటలను అర్థాలు తెలియకుండా పెడార్థాలను తీసి వక్రీకరిస్తున్నారు. ప్రజల మధ్య తప్పుడు వ్రాతలు రాస్తున్నారు, పుస్తకాలు రాస్తున్నారు. రారా నీ పుస్తకాలు నిరూపించుకునే దమ్ముంది, రారా అని పిలిస్తే తప్పించుకుంటున్నారు. ఒక్కటి చాలు రా, నువ్వు చెప్పిన దాంట్లో తప్పును నిరూపించే. ఏమండి, వీడికి రోగం ఉందో లేదో తెలియడానికి ఎంత రక్తం తీస్తారండి డాక్టర్? ఒక చుక్క అండి. డయాబెటీస్ ఎంత ఉందో, షుగర్ ఎంత ఉందో చేయడానికి బాటిల్ తీసేస్తారా? వీళ్ళాడు దౌర్భాగ్యుడైతే మొత్తం రక్తం అంతా తీసేస్తాడేమో. అన్నీ చెప్పాలట. మళ్ళా దానికి కౌంటర్ ఏడు చెప్తున్నాడు తెలుసా అండి? పరీక్ష పేపర్ ఇస్తారు కదా, మొదటి పరీక్ష తప్పు, మొదటి ఆన్సర్ తప్పు అయితే కింద ఆన్సర్లన్నీ ఎలా తప్పు అయిపోతాయి? ఒరే, నువ్వు రాసింది పరీక్ష పుస్తకాలా? ఎవరా పరీక్ష పెట్టాడు నీకు? టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయి నీకేంటో తెలుసు? ఇది పరీక్ష కాదు, నువ్వు రాసింది ప్రశ్నాపత్రం కాదు. నువ్వు తేల్చుకునే దమ్ముంటే ముందు సంతకం చేసే ధైర్యం నేర్చుకుని పెట్టురా చిట్టు కన్నా. యెహోవాకు విరోధంగా ఏ ఆయుధమైనా సరే నిలబడదని చెప్పండి నా దేవుడు. నీ పుస్తకాలు ఏమాత్రం తగలబెట్టేస్తాను, డౌట్ లేదు ఇందులో. నీ పుస్తకాలు తప్పని నిరూపించి తగలబెట్టేస్తాను ప్రజల మధ్య. ఎందుకో తెలుసా? నా యెహోవాకు దహన బలి అంటే చాలా ఇష్టం రా. మంట పెడితే మంట మీద తగలబెడితే ఇంపైన వాసనగా ఆఘ్రాణించేవాడు రా నా యెహోవా.
నీ పుస్తకాలు కూడా అగ్రాణించేస్తాడు, ఇందులో డౌట్ లేదు. ఒరే, నీకంట ముందు నీ తాత లేని వాళ్ళు, బాబులు లేని వాళ్ళు, కొమ్ములు తిరిగిన వాళ్ళు చాలా మంది ప్రపంచంలో ఉన్నారా. వాళ్ళు అదే పనిగా బైబిల్ మీదకి వచ్చి యేసుక్రీస్తు తప్పుడు వ్యక్తి, బైబిల్లో తప్పులు ఉన్నాయని దౌర్భాగ్యంగా మాట్లాడినందుకు రే ఒక అహ్మద్ దేదాద్ అన్నాడు, నీ బాబు ఒక బాబురాడు. ఏమాడు తెలుసా? యేసు జోలికి వచ్చినందుకు, దేవుడు జోలికి వచ్చినందుకు మంచం పట్టి తొమ్మిది సంవత్సరాలు కుళ్ళి కుళ్ళి చచ్చిపోయాడు. నీ చేతనైతే నీ ధర్మాన్ని చెప్పు. నాగరికత గల ఏ పట్టణంలోనైనా బైబిల్ అంటే రెండు నిమిషాలు చించి అవతల పాడేస్తారట. ఏంటిరా నీకున్న గట్స్? అలాగన్నాడు, మంచం పట్టాడు, చచ్చాడు. ఆడు తర్వాత ఆడు తాలూకా శిష్యుడు బయలుదేరాడు. ఎవడాడు? జకీర్. అసలు దేశం వదిలే పారిపోయాడు, పరార్. ఇప్పుడు ఆడు అనుచరులు అందరూ కూడా ఏంటంటే మోటివేషనల్ స్పీచ్లు ఇచ్చుకుంటున్నారు. దేశద్రోహాన్ని ప్రకటించింది తెలుసా వాడి దేశం? అహ్మద్ దేదాదు మంచం ఎక్కి కన్ను మూస్తే వాడు తాలూకా శిష్యుడైన వాడిని ఈ దేశం ఏం చేసింది తెలుసా అండి? ఏం నేను చెప్తే నమ్మరు కదా మీరు. చూడు బాబు, సౌండ్ పెట్టిన ఆయన
వివాదాస్పద మత బోధకుడు జకీర్ నాయక్ ను దోషిగా ప్రకటించింది జాతీయ విచారణ సంస్థ ఎన్ఐఏ. రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం, చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడడం, ఉగ్రవాదులకు నిధులు సమకూర్చడం లాంటివి చేసినందుకు ఆయన్ను అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేస్తోంది. అయితే జకీర్ నాయక్ దేశం ఎప్పుడో విడిచి వెళ్లినట్టు తెలుస్తోంది.
లైట్స్ ఆన్, పరార్ అన్నవాడు వాగినవాడు ఏమైపోయాడు? ఒరే, నీకంటే ముందున్న వాళ్లే బైబిల్ మీద దండయాత్ర చేసి కంటికి కనబడటం లేదురా. ఇప్పుడు వాళ్ళు పరారీలో ఉన్నారు. భవిష్యత్తు చెప్పమంటావా? నెక్స్ట్ నీ పరిస్థితి కూడా అదే. బైబిల్ జోలికి ఎవడొచ్చినా వాడి పరిస్థితి పరార్. తెలుసుకో, చరిత్ర చెప్పిన నిజమిది. వద్దు, బైబిల్ జోలికి రావద్దు. నీ ధర్మాన్ని ఏదో నువ్వు ప్రకటించుకో. నీ మంచి ధర్మం ఏమైనా ఉంటే చెప్పరా, నేను కూడా వింటాను. నా జోలికి రావద్దు, నా దేవుడి జోలికి రావద్దు. వచ్చావో మరలా చెప్తున్నాను, ఒకటే పంచ్. నువ్వు రాసిన దాంట్లో ఒక్కదానిలో నేను దమ్ముందని నమ్మకం నీకుంటే రారా, ఒక్కదాంతో నువ్వు నేను ప్రజల మధ్య తేల్చేసుకుందాం. విన్ ఆర్ లూజ్, గెలుపా ఓటమా? అదండి దేవుడు తరపున, బైబిల్ తరపున మాకున్న సత్తా. ఇలాంటి చెత్త మాటలు మాట్లాడి నాలుగు గోడల మధ్య కూర్చొని ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం కాదురా, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి దేశం వదిలి పరారైపోయారు. నీకు కూడా అదే జరుగుతుంది, కంగారు పడకో. అనవసరంగా చెత్త పోస్టులు పెట్టొద్దు. నువ్వు ఒక్కదానితో దెబ్బలాడగలను. నువ్వు రాసిన పుస్తకాల మీద దమ్ము నీకుంటే, నిరూపించగలిగిన దమ్ము నీకుంటే ముందు సంతకం పెట్టి నీకు ధైర్యం ఉందని నిరూపించుకోరా. అంతవరకు ఛే.
నిన్ను పట్టించుకోను, ఎందుకంటే నువ్వు మొరిగే కుక్కవే. దమ్ముంటే వీరుడు తన వీరత్వాన్ని చూపించు. బైబిల్ తప్పని నిరూపించడానికి నేను నా పుస్తకాల తరపున సిద్ధంగా ఉన్నాను. సంతకం పెట్టి పంపించరా ఉత్తరం. అక్కడ తెలుస్తుంది దమ్మేంటో. చెయ్యో, సోది మాటలు పెట్టొద్దు. మొరుగుతున్న కుక్క అనుకుంటాను, నువ్వు సంతకం పెట్టి పంపిస్తే ఎక్కడో చిన్న గుండె ధైర్యం ఉన్న పిల్ల కాకి అనుకుంటాను. వద్దు, యేసు మీద దాడి చెయ్యొద్దు. సమాజంలో హైందవ సోదరుల మధ్య, క్రైస్తవ సోదరుల మధ్య, ఇస్లాం సోదరుల మధ్య ప్రేమను నింపరా. నీ దేవుడు చెప్పిన ప్రేమను నేర్పించు. నా దేవుడు నేర్పించిన ప్రేమ నేర్పిస్తున్నాను అందరికీ. కత్తులు పెట్టలేదు ఎవరి చేతికి. ద్వేషించొద్దని చెప్తాను నేను నా ప్రసంగంలో. మిమ్మల్ని మిమ్మల్ని ఎవరైనా హిందువులు ద్వేషించమని చెప్పానా? లేదే. ఇస్లాంలో ద్వేషించమని చెప్పానా? లేదే. క్రైస్తవులు ద్వేషించమని చెప్పానా? లేదు. దొంగలను ద్వేషించమన్నాను. నీలాంటి వాళ్ళని నర సమాజంలో నరహత్య చేయించడానికి పురుకొల్పే మాటలు చెప్పే నీలాంటి వాళ్ళని గురించి జాగ్రత్త చెప్పాను. జాగ్రత్త. యేసు జోలికి రాకో, వచ్చావో మసైపోయి పరారీ అయిపోతావు. ఖబర్దార్. ఇది ప్రజల మధ్య బైబిల్ తరపున యేసు పక్షాన విసురుతున్న రంకె సవాల్.